దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రతిరోజు తన యొక్క కృపా వార్త ద్వారా ఆయన మనల్ని అందరినీ కూడా కృపగలిగిన దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆయన వాగ్దానము మన జీవితాల్లో నెరవేరుస్తూ ఉన్నాడు. ఈ దినము దేవుని వాగ్దానం, నీ స్థితి మొదట కొద్దిగా నుండను తుదకు నీవు మహాభివృద్ధి చెందుతావు అని దేవుని లేఖనం సెలవిస్తుంది. యోబు గ్రంథం 8వ అధ్యాయము 7వ వచనం మనం చూసినట్లయితే ఆయన అంటున్నాడు, నీ స్థితి మొదట కొద్దిగా నున్నను తుదను నువ్వు మహాభివృద్ధి నొందుతావు అని ప్రభు చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ స్థితి దుస్థితిగా ఉండొచ్చు, నీ స్థితి హీన స్థితిగా ఉండొచ్చు, నీ పరిస్థితి ఈరోజు చేజారిపోయినట్లుగానే అనిపించవచ్చు. నీ స్థితిని చూసి నీవే కృంగిపోవచ్చు. కానీ ఈరోజు నువ్వు ప్రార్థిస్తున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన అంటున్నాడు, నువ్వు భయపడవద్దు. ఈరోజు నీ స్థితి నేను చూసి భయపడద్దు. ఈరోజు ఉన్నట్టుగా నీ స్థితి రేపు ఉండదు. నీ స్థితిగతులన్నీ మార్చగల పరిశుద్ధుడైన దేవుడు ఉన్నాడు అన్న విషయాన్ని మనతో చెప్తున్నాడు. ఈ మాట భక్తుడైన యోబు చెప్తున్నాడు. నీ స్థితి మొదటి కొద్దిగా నున్నను నువ్వు తుదకు మహాభివృద్ధి నందుతావు అని దేవుని లేఖనం సెలవిస్తుంది. ఈరోజు నీ ఇంట్లో కానీ ఉండటానికి నీడ లేకపోవచ్చు, ఉండటానికి నివాసం లేకపోవచ్చు, తినటానికి ఆర్థిక ఇబ్బందులుగా ఉండొచ్చు. ఈ రోజున నీ పరిస్థితి అంతా కూడా హీనస్థితిగా మారిపోవచ్చు, దీనస్థితిగా మారిపోవచ్చు. కానీ దేవుడు ఒకరోజు సంపన్న స్థితిలోనికి, ఉన్నత స్థితిలోనికి నిన్ను దేవుడు నడిపించబోతున్నాడు అన్న సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. ఈ యోబు భక్తుడు అదే చెప్తున్నాడు. మొదట నీ స్థితి కొద్దిగా ఉంటుంది. బైబిల్ గ్రంథంలో చాలా మనకు ఉన్నాయి.
మొదట నీ స్థితి కొద్దిగా ఉంటుంది, కానీ దేవుడు ఆ కొద్దినే దేవుడు మహాభివృద్ధిగా మార్చబోతున్నాడు ఆయన. ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యోబు చెప్తున్న మాట ఇదే. నిన్ను ఎలా దేవుడు ఆశీర్వదిస్తాడంటే ఒకటి అన్నాడు, నువ్వు సర్వశక్తి కలిగిన దేవుణ్ణి నువ్వు వెతికిన ఎడల, నీవు పవిత్రుడివై యథార్థవంతుడివైన ఎడల నిత్యముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలుపుతాడు. 6వ వచనంలో మనం చదువుతున్నాం, నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును ఆయన వర్ధిల్ల చేస్తాడు అని దేవుని వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఆదికాండం 26వ అధ్యాయంలో భార్యాభర్తలు ఉంటారు. వారిద్దరి పేరు ఇస్సాక్, వారి పేరు రెబెకా, ఇస్సాక్. వారిద్దరూ చాలా కరువుతో ఉన్నారు, చాలా కరువు పరిస్థితిలో ఉన్నారు. ఆ కరువులో ఉండలేక పక్క దేశమైనటువంటి ఫిలిస్తీ దేశానికి వచ్చి ఆ ఫిలిస్తీ రాజుని అడుగుతాడయ్యా, మేము కూడా మీ దేశంలో కొంచెం తలదాచుకుని ఒక మూలలో ఉంటాం, ఎందుకంటే మాకు తిండి లేదు, కరువుగా భయంకరమైన కరువులో ఉన్నాం అని ఈ ఇస్సాకు రెబెకా అనే దేవుని బిడ్డలు భక్తులు ఈ ఇస్సాకు అడుగుతాడు. సరే, ఈ ఫిలిష్తీయుడు రాజు అబీమెలెకు సరే ఒక మూల పడి ఉండండి, మీరు ఈ రాజ్యంలో ఉండండి అంటాడు. అప్పుడు ఇస్సాకు ఆ దేశంలోకి వచ్చి భయంకరమైన కరువు ప్రాంతంలోనే ఆ దేశంలో గెరారు అనే ప్రాంతానికిలో ఆయన విత్తనాలు ఎత్తాడు భూమిలో. అందరూ నవ్వుతున్నారు, బాబు వర్షం రావట్లేదు, భయంకరమైన కరువుగా ఉంది, వర్షం లేదు, నీళ్ళు లేవు, ఎలాగంటే అప్పుడు దేవుడు ఒక మాట అంటాడు. 26 అధ్యాయము మనం ఆ 26 అధ్యాయము చూసినట్లయితే అక్కడ 3వ వచనం, ఆ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను అంటాడు ఆయన దేవుడు. ఇస్సాకు నువ్వు భయపడక, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదిస్తాను అంటాడు. అప్పుడు ఇస్సాకు ఆ దేశం ఉండి విత్తనాలు వేస్తాడు. అప్పుడు ఆ విత్తనాల్ని దేవుడు ఏం చేస్తాడంటే ఆశీర్వదిస్తాడు. చూడ 12వ వచనం, ఆది కాండము 26 అధ్యాయం 12వ వచనం, ఇస్సాకు ఆ దేశం అందున్న వాడై విత్తనం వేసి ఆ సంవత్సరమున నూరంతల ఫలము పొందెను. కొద్దిగానే వచ్చాడు, భార్య భర్తలు ఇద్దరు వచ్చారు. అక్కడ కరువుతో ఉన్నారు తన యొక్క కుటుంబంతో, అక్కడ ఏమి లేని స్థితిలో ఉన్నాడు. అలాంటిది అతని యొక్క కష్టాన్ని, కష్టార్జితాన్ని, ఆ ఫలాన్ని, ఆ వ్యవసాయ ఫలాన్ని నూరంతలుగా ఫలింపచేశాడు. ఆ తర్వాత యెహోవా అతన్ని ఆశీర్వదించెను. ఆ కరువులో కూడా దేవుడు అతని ఏం చేసి యెహోవా ఆశీర్వదించెను.
20వ అధ్యాయం 12వ వచనం చదువుతున్నాను, ఆదికాండం. ఆ తర్వాత ఆ మనుషుడు గొప్పవాడాయను. కరువులో ఉన్నవాడు గొప్పవాడయ్యాడు. తన స్థితి హీన స్థితి, కరువులో ఉన్న స్థితి. యెహోవా దేవుడు అతను ఆశీర్వదించి అతను నూరంతలుగా ఫలంగా దీవించాడు. దానివల్ల అతను గొప్పవాడయ్యాడు. 13వ వచనం చూసినట్లయితే, అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు, మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అతడు వర్ధిల్లుతూ వచ్చెను. దేవుని స్తోత్రం. క్రమక్రమంగా వర్ధిల్లుతూ వచ్చెను. ఆయన మొదట తన స్థితి కొద్దిగా ఉంది, కరువులో ఉన్నాడు. ఇప్పుడు తన స్థితి మహాభివృద్ధి నొందాడు, మిక్కిలి గొప్పవాడుగా మారిపోయాడు. ఎంతవారు మరి అంటే, ఏ దేశంలో వచ్చిన తలదాచుకోరా బాబు అని చెప్పిన రాజే ఆ రాజ్యంలో పెద్దలందరూ కలిసి ఇస్సాకు కాళ్ళ మీద పడిపోయి, ఇదిగో మా పశువులకు మేత లేదు, మాకు గడ్డి లేదు, మా పశువులకు మాకు ఆహారం లేదు, నీవు మీ దేవుడు నిన్ను ఆశీర్వదించాడన్న సంగతి మేము చూసామన్నాడు ఆయన. 28వ వచనం చూడండి, వారు నిశ్చయముగా యెహోవా నీకు తోడైనట్టు మేము చూసితిమి కనుక మనకు అనగా మాకును నీకును మధ్య ఒక ప్రమాణం ఉండవలెను అంటాడు. దేవుడు నీకు తోడై ఉండి ఎంత గొప్పవాడుగా నిన్ను చేశాడు, మేము చూసాం. అన్యుడు చెప్తున్నాడు, నీ దేవుడు నిన్ను దీవించాడని చెప్తున్నాడు. అప్పుడు ఇస్సాకు, మాకు కూడా ఆహారం కావాలి, మా పశువులకు మేత కావాలి, ఇదిగో నీ పొలంలో ధాన్యాన్ని, నీ పొలంలో ఆహారాన్ని మాకు ఇవ్వమని ఏ దేశంలో అయితే తలదాచుకుంటాకు వచ్చాడో ఆ రాజు నీడలో బతికి ఆయన కొంచెం ఆహారం తిందాం, కష్టపడి పనిచేద్దామని వచ్చాడో ఆ దేశంలోని గొప్పవాడిగా దేవుడు చేశాడు. దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఆ జీవము కలిగిన దేవుడు ఈరోజు నీకు తోడై ఉన్నాడు. ఇస్సాకు అనే వ్యక్తిని దేవుడు ఆశీర్వదించాడు. ఇస్సాకు ఏం చేశాడు? దేవుడి సన్నిధిలో ప్రార్థించాడు. ఇస్సాకు ప్రార్థించాడు. ఇస్సాకు దేవుడు చెప్పిన మాట లోబడ్డాడు. ఇస్సాకు దేవుణ్ణి ఆశీర్వదించాడు. మొదట తన స్థితి కొద్దిగా ఉన్నను తుదకు మహాభివృద్ధి చెందాడు. శత్రువులు కూడా అతని దగ్గరికి వచ్చి అనగా అతని సహాయాన్ని కోరినట్లుగా దీవించాడు. ఈరోజు నీ స్థితిని చూసి భయపడొద్దు. నాకు ఉద్యోగం రాలేదే, నా తోటి వాళ్ళకి, నా ఇంట్లో వారికి వచ్చింది, నా పరిస్థితి ఎలా ఉంది అనుకోవద్దు. వారికి మించిన ఆశీర్వాదం నీకు దేవుడు ఇవ్వబోతున్నాడు. ఈ రోజున ఉద్యోగం కావచ్చు, నీ బిడ్డల వివాహం కావచ్చు, ఈరోజు నీ కుటుంబంలో గర్భఫలం కావచ్చు, ప్రతి పరిస్థితిని కూడా దేవుడు వాళ్ళకు మించినటువంటి ఆశీర్వాదం ఇచ్చి ఈరోజు నీ స్థితిని చూసి నీ స్థితిని చూసి నువ్వు దుఃఖపడుతున్నావు. రాబో దినాల్లో నీ స్థితిని చూసి నువ్వు మురిసిపోయేటట్లుగా నీ స్థితిగతులు దేవుడు మార్చబోతున్నాడు. ఇప్పుడు నీ స్థితి కొద్దిగా ఉంది, తుదకు నువ్వు మహాభివృద్ధి పొందబోతున్నట్లుగా దేవుడు నీకు తోడైయుండును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ వాక్యం ద్వారా నీ బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి. వాళ్ళ స్థితిని చూసి, వాళ్ళ పరిస్థితిని చూసి బిడ్డలు భయపడవచ్చు. కానీ ప్రభా, నువ్వు గొప్ప దేవుడువు. వాళ్ళ పరిస్థితులు, స్థితిగతులన్నింటినీ కూడా మీరు ఆశీర్వదించి వాళ్ళ తోటి వారి కంటే ఎక్కువగా దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.